ఒక మా నల్గొండ జిల్లాలో అధ్యక్ష, ఈ 2 లక్షల రుణమాఫీ 6,746 కోట్ల రూపాయలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో 2 లక్షల లోపు రుణమాఫీ అయింది. 54,145 మంది రైతులకు.
మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఒక నల్గొండ జిల్లాలోనే 6,500 కోట్ల రుణమాఫీ చేసిన అన్నాడు. శాసనసభలో మంత్రి అనబడేవాడు ఒక అబద్ధపు మాట మాట్లాడడం అనేది జరగలేదు ఇప్పటి వరకు. బయట ఎక్కడేం మాట్లాడినా, ఎక్కడేం చెత్త మాటలు మాట్లాడినా శాసనసభలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. కానీ ఇవాళ ఉన్న మంత్రులు సోయి తప్పి మాట్లాడుతున్నారా, స్పృహ లేక మాట్లాడుతున్నారా? శాసనసభలో కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఒక నల్గొండ జిల్లాలోనే 6,500 కోట్ల రుణమాఫీ చేసిన అన్నాడు. ఎంతమంది రైతులకంటే 54,000 మంది రైతులకి అన్నారు. అంటే సిగ్గుమాలిన ముచ్చట అంటే తను ఏ స్థితిలో ఉన్నాడో అది తెలుస్తుంది. 54,000 మంది రైతులకు 6,500 కోట్ల రూపాయలు ఇచ్చిందంటే, అంటే ఒక్కొక్క రైతుకి ఎన్ని డబ్బులు ఇచ్చి ఉండాలి? సోయి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు.